రైతు సోదరులందరికీ నమస్కారాలు. మీకు కనబడుతున్నది రెక్కల పురుగు. ఇది 65 నుంచి 70 రోజులు అవుతుంది నాటు వేసి. ఇది PR 126. ఇక్కడ కనబడుతున్నది నల్లి పురుగు. ఇది ఏంటంటే చప్పరిస్తుంది గింజలను. మరియు దోమ, ఈ స్టేజ్లో దోమ అటాక్ అవుతుంది. ఇది కాండం తొడ ఆకు ముడుచు పురుగు. ఇదే రెక్కల పురుగుగా కనిపిస్తుంది. దీనికోసం చేసి మరియు profenofos 50 EC spray చేయడం జరిగింది. స్ప్రే చేసినాలే వెదర్ వేరే అనిపించింది అప్పటికే. కాకపోతే స్ప్రే చేసిన 5 మినిట్స్కే రెయిన్ స్టార్ట్ అయింది. ఏం చేస్తాం, చేసేది ఏం లేదు. కాకపోతే స్ప్రే చేసినాం. ఓకే, ఈరోజు ఏంటంటే ప్రొఫెనోఫాస్ ప్రొఫెక్స్, ఇది బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్. అంటే ముట్టుకున్నా కానీ తిన్నా, ఆకును తిన్నా ఇది పురుగు అనేది చనిపోతుంది. రెక్కల పురుగు కావచ్చు, ఆ కాండం తొలుచు పురుగు కావచ్చు, ఆకు ముడుచు పురుగు కావచ్చు, ఎటువంటి రకాల పురుగులైనా కానీ ఇది నాగార్జున కంపెనీ వారిది. ఇది ప్రొఫెనోఫాస్, ఈ PR 126 ఈరోజు స్ప్రే చేసినాం. దీంతోపాటు చెస్, ఇదేంటంటే సింజెంటా కంపెనీ వాళ్ళది. ఇది సిస్టమిక్ ఇన్సెక్టిసైడ్. ఇది కూడా ఇది ప్రధానంగా ఫైర్మిక్ కార్బ్ గ్రూప్కి చెందింది. ఇందులో pymetrozine 50 WG ఉంటుంది. ఇది ముఖ్యంగా వరి లోపట brown planter, white planter, green leaf hopper, అంటే మెయిన్గా ఎర్ర దొంగి, తడి దొంగి ఆకుల మీద పిచికారీ చేసినట్లయితే చిన్న పర కీటు పురుగులను కూడా ఇది చంపేస్తుంది. దీంతోపాటుగా దోమను కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. అందుకొరకే ఇది స్ప్రే చేయడం జరిగింది. ఇది ఏంటంటే ఒక ఎకరానికి 200 నుంచి 250 ml వరకు దీన్ని ఎకరానికి స్ప్రే చేసుకున్నట్లయితే దోమ నుంచి కావచ్చు, ఇటువంటి పురుగుల నుంచి ఒక 20 నుంచి 30 డేస్ వరకు ఇది పంటను కాపాడుతుంది. ఈ లోపు మనది క్రాప్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇది PR 126. దీని ఇల్లింగ్ వచ్చేసి 45 to 50 అని చెప్పి చూస్తున్నాం. ఇది లాస్ట్ ఇయర్ కూడా. ఇప్పుడు వర్షాకాలం సీజన్ కనుక కొద్దిగా తగ్గుతుంది. వేసవి సీజన్లో అయ్యేది ఉంటే, యాసంగిలో అయ్యేది ఉంటే దీని యొక్క ఇల్లింగ్ అనేది 50 అబోవ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాకపోతే టైం టు టైం మనం పిచికారీ చేసుకోవడం కావచ్చు. ఈ సంవత్సరము యూరియా బస్తాలు సరిగా అందుబాటులో లేక కూడా పొలం కొద్దిగా తక్కువ పెరుగుదల మరియు టైంకు చల్లకపోవడం వల్ల కరెక్ట్ లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా స్ప్రే చేసుకున్నాం ఈరోజు. అయితే స్ప్రే చేసినాక ఒక్క 2 అవర్స్ గ్యాప్ ఇచ్చిన మంచిగా ఉండు. స్ప్రే చేసిన ఒక 5 to 10 minutes వరకే వర్షం అనేది రావడం జరిగింది. రోజు ఇలానే ఉంది కానీ లేట్ అవుతుంది కానీ ఈరోజు స్ప్రే చేసినాం. చేస్తే ఏముంది, వర్షానికి సమర్పయామి అయిపోయింది. చూద్దాం ఎలా ఉంటుందో. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి.